పెళ్ళాంతో పెళ్లి ఐదవ భాగం. నాలుగవ భాగంలో షణ్ముగం మూర్తిగారు మాట్లాడుకుంటుండగా నాలుగేళ్ల క్రితం జరిగిన సంఘటనలు గుర్తొస్తాయి మూర్తిగారికి. అక్కడ అమెరికాలో ఐశ్వర్య, లక్కీ ఒకే కాలేజీలో చదువుకుంటూ ఉండేవాళ్ళు. అప్పట్లో వాళ్ళు ఫ్రెండ్స్ కాదు, రైవల్స్ అంతే. ప్రతి విషయంలో పోటీ పడేవాళ్ళు, ప్రతిదానికి ప్రత్యర్థులు. అప్పుడు వాళ్ళ కాలేజీలో కొత్తగా చేరాడు నీల్ కుమార్. అతను పుట్టడం పెరగడం అంతా అమెరికాలోనే. తండ్రి పంజాబీ, తల్లిది ఐరిష్ బ్లడ్. అతను అంతా అమెరికన్ లాగానే ఉండేవాడు చూడ్డానికి. కానీ జుట్టు కళ్ళు మాత్రం నలుపు. అతను చాలా అందగాడు, లేడీ కిల్లర్. అతనితో కలిసి తిరగడం ఓ పెద్ద ప్రిస్టేజీగా భావించేవాళ్ళు ఆడపిల్లలందరూ. ఐశ్వర్యకి అతనంటే ఇన్ఫాచ్యుయేషన్ డెవలప్ అయింది. ప్రేమ కాదు, ఇన్ఫాచ్యుయేషన్. అదో మైకం లాంటిది. తొలి వయస్సు తొలకరింపులో కలిగే ఓ పులకరింపు అంతే. దానినే ప్రేమ అని భ్రమపడింది ఐశ్వర్య. సరిగ్గా అదే వయసులో ఉన్న లక్కీకి కూడా అతని పట్ల అదే భావం కలిగింది. అది అతనికి తెలిసిందో లేదో గాని ఐశ్వర్యకి తెలిసింది. ఇంకేముంది, ఫైర్ వర్క్స్. ఒలింపిక్స్ కోసం కూడా అంత కాంపిటీషన్ ఉండదేమో. నీల్ అడిగితే ఆ అమ్మాయిలిద్దరూ ఒక్కొక్కళ్ళు ఒక్కో డజను ఒలింపిక్ గోల్డ్ మెడల్ సంపాదించి అతని పాదాల దగ్గర పెట్టేయడానికి రెడీగా ఉన్నారు. Tension tension, అతను ఎవరిని వరిస్తాడు అని. ఓ రోజున లక్కీ వచ్చి చెప్పింది, you silly girl, నాతో కాంపిటీషన్ నీకేమిటి? నేను గెలిచాను నీల్ని. మేమిద్దరం కాలిఫోర్నియా వెళ్ళిపోతున్నాం. లాస్ వేగాస్లో అతనికి మంచి జాబు. అప్పుడప్పుడు ఫోన్ చేసి హాయ్ అని చెబుతుంటాలే, నీకు తగ్గవాడిని ఎవరినన్నా చేసుకుని అంటుంటే పట్టరాని కోపంతో చటుక్కున లేచి లక్కీ చెంప మీద కొట్టింది ఐశ్వర్య. లక్కీ చెంప నిమురుకుని నవ్వుతూ, you unlucky girl, గుర్తుంచుకో నా పేరు లక్కీ అంది వెళ్ళిపోతూ. తర్వాత ఆ సంగతి ఇంక మర్చిపోయింది ఐశ్వర్య. మర్చిపోయినట్లు నటించింది. మర్చిపోలేనని మనసు ఎంత రగడ చేసిందో ఆమె తలగడకి మాత్రమే తెలుసు. అతి కష్టం మీద అదంతా మర్చిపోయానని ఆమె అనుకుంటూ ఉండగానే ఓ రోజున మళ్ళీ వచ్చింది లక్కీ అర్ధరాత్రప్పుడు. ఎలా ఉంది? లక్కీలాగా లేనే లేదు అసలు. లక్కీ తాలూకు ప్రేతంలాగా ఉంది. చిక్కిపోయింది బాగా. నేను ఓడిపోయాను. Yeah, I'm the most unlucky girl in the whole wide world అని అంది వెక్కి వెక్కి ఏడుస్తూ. లక్కీ చెంపలు పీక్కుపోయి ఉన్నాయి. భుజాల మీద టీకా మచ్చల లాంటి మచ్చలు, సిగరెట్ కాల్చి పెట్టిన వాతలవి. బట్టలు మాసున్నాయి, చినిగున్నాయి కూడా. ఏం జరిగింది లక్కీ అంది ఐశ్వర్య ఆదుర్దాగా. ఆ నీల్ అనేవాడు ఒక చీట్, శాడిస్ట్, క్రూక్, గ్రీకు దేవతలా కనబడే దెయ్యం అంది లక్కీ ఐశ్వర్యను కావలించుకుని ఏడ్చేస్తూ. ఏం చేశాడు వాడు అంది ఐశ్వర్య. ఆమెకి లక్కీ మీద ఉన్న కోపం, అసహ్యం అన్నీ కూడా ప్రస్తుతం ఆమె ఉన్న స్థితిని చూడగానే మాయమైపోయినట్లు అనిపించింది.
తనకు తెలియకుండానే లక్కీ భుజం మీద చెయ్యి వేసి దగ్గరకు తీసుకుంది. వెక్కి వెక్కి ఏడుస్తూ జరిగిందంతా చెప్పింది లక్కీ. నీల్ తనని నమ్మించి ద్రోహం చేశాడు. షరా మామూలు కథే. తనని తీసుకెళ్ళాడు, పెళ్లి చేసుకున్నాడు. మోజు తీరాక తన చేత అడ్డమైన పనులు చేయించబోయాడు. తను అభ్యంతర పెడితే శారీరకంగా హింసించాడు. తనని ఓ బ్రోతల్ హౌస్కి అమ్మేయబోయాడు. ఇది మామూలు కథే గాని తను చాలా మామూలు అమ్మాయిగా అతని ట్రాప్లో పడిపోయినందుకు మరింత దుఃఖంగా ఉందని చెప్పింది లక్కీ. శ్రీ, నేను ద్రోహం చేశాననుకున్నాను. కానీ అతన్ని నేను పెళ్లి చేసుకుని ఆ విధంగా నిన్ను నీల్ బారి నుండి కాపాడినట్లయింది. ఇంకా కోపం పెట్టుకోకేం అంది జాలిగా. నేరుగా నా దగ్గరికే ఎందుకు వచ్చావు లక్కీ అంది ఐశ్వర్య. ఎందుకంటే నువ్వంటే నాకు ఇష్టం, పైకి ఎన్ని పంతాలు పోయినా కూడా అంది లక్కీ మనస్ఫూర్తిగా. లక్కీని గట్టిగా కావలించేసుకుంది ఐశ్వర్య. వాళ్ళు ఇంకా ఆ క్షణం నుంచి ఒకళ్ళని ఒకళ్ళు వదిలిపెట్టలేదు. మరి వాణ్ణి అట్లాగే వదిలేస్తామా అంది ఐశ్వర్య లక్కీని సేద తీర్చిన తర్వాత. వదిలేక ఏం చేస్తాం అంది లక్కీ. ఏం చేస్తామో తర్వాత చెబుతాను, కానీ వాడి అంతు చూస్తాము, అది తప్పదు అంది ఐశ్వర్య. రెండు రోజులు ఆలోచించాక ఒక ప్లాన్ తట్టింది ఐశ్వర్యకి. అది ఐశ్వర్యకి మాత్రమే తట్టగల ప్లాను. చాలా డేరింగ్, చాలా సినిమాటిక్ ప్లాన్ అది. ఇంతకీ ప్లాన్ ఏమిటి? నీల్ కుమార్ లక్కీని ఎక్స్ప్లాయిట్ చేశాడు. తను నీల్ని ఎక్స్ప్లాయిట్ చేస్తుంది. చాలా దగ్గర వాళ్ళు తప్ప తనను గుర్తుపట్టలేనంతగా గెటప్ మార్చేసుకుంటుంది. మేకప్లో కనుబొమ్మల షేప్ దగ్గర నుంచి పెదాల షేప్ దాకా ఆ అమ్మాయి ఐశ్వర్య కాదు, వేరే అమ్మాయి అనే భ్రాంతి కలిగించడం అసాధ్యం కాదు. తను మంచి మిమిక్. వేరే అమ్మాయి అనే భ్రాంతి కలిగించడం అసాధ్యం కాదు. తను మంచి మిమిక్. ఇటాలియన్ అమ్మాయిలు ఇంగ్లీష్ నేర్చుకుంటే ఎలా మాట్లాడతారో తనకు బాగా తెలుసు. తన ఉచ్చారణ మార్చేస్తుంది. తను అమెరికాలో పెరిగిన ఇండియన్ అని ఎవరూ కనుక్కోలేరు. టాక్ బదులు దా దొర్లించేస్తుంటే తనని ఇటాలియన్ గర్ల్ అనే భ్రమపడతారు. తన స్ట్రక్చరు అలాగే ఉంటుంది కదా. ఇంకో సోఫియా లారెన్ లాగా, వెర్నాలిసీ లాగా. అతను నమ్మకపోతే అంటే వెల్, అప్పటి సంగతి అప్పుడు చూడొచ్చు. తన మీద తనకి నమ్మకం ఉంది. తన దగ్గర ఉన్న రివాల్వర్ మీద. రివాల్వర్ అక్కర్లేకుండానే ఒక్క కిక్తో ఎదుటి మనిషిని నరకానికి డిస్పాచ్ చేసేయగల తన కరాటే, కుంగ్ఫు, టేక్వాందో శిక్షణ శిక్షణ మీద కూడా అపారమైన నమ్మకం ఉంది తనకి. నువ్వు వేరే అమ్మాయివని నమ్మించి ఆ తర్వాత అంది లక్కీ. నువ్వే చూస్తావుగా అంది ఐశ్వర్య. అనుకున్నట్లే నీల్ ట్రాప్లో పడ్డాడు. కొత్త పిల్లతో ప్రేమలో పడ్డాను అనుకున్నాడు. కేసుని చాలా జాగ్రత్తగా డీల్ చేసింది ఐశ్వర్య. ఒక రోజున అతను అడగనే అడిగాడు, మరి మన పెళ్ళెప్పుడు అని. ఇప్పటికే నీకు పెళ్ళాం ఉందిగా అంది ఐశ్వర్య.
దాన్ని వదిలేశాను కదా అన్నాడు నీల్. వదిలేసినంత మాత్రాన పూర్తిగా వదిలించుకోగలవా? అది తిరిగి వస్తే అంది ఐశ్వర్య. తన్ని తగలేస్తాను అన్నాడు. అసలు తిరిగి రాకుండా చేయగలవా అంది ఐశ్వర్య. అంటే అన్నాడు నీల్ అనుమానంగా. అంటే దాన్ని చంపేయి, నేను నిన్ను పెళ్లి చేసుకుంటా అంది ఐశ్వర్య. నీల్ ఒక్క గుటక మింగాడు. చంపడమా? ఇంతవరకు ఎవరిని అంటుంటే నీల్ ప్రతిదానికి ఏదో ఒక మొదటిసారి అంటూ ఉంటుందిగా, హత్యలకి ఇదే మొదలు చివర కూడా అనుకుని ఫినిష్ ఆఫ్ that bitch అంటది. తడి ఆరిపోతున్న పెదిమలని తడి చేసుకున్నాడు నీల్. ఎలా చంపను అని అడిగాడు. నవ్వింది ఐశ్వర్య. సింపుల్, దాన్ని పిలువు, కలిసిపోదామని చెప్పు. కలిసి ఓ బోట్లో సముద్రంలోకి షికారు వెళ్ళండి, దాన్ని తోసేయి, గుడ్ రిడన్స్. ఆ తర్వాత నువ్వు నేను కలిసి we live we will live happily ever after అంటుంది. నీల్ కళ్ళు ఆశగా మెరిశాయి. సరే అన్నాడు. నాటకంలో పాత్రధారిలాగా లక్కీ తిరిగి నీల్ దగ్గరకు వచ్చింది. ఆమెకు ఓ రోజంతా స్వర్గం చూపించాడు నీల్. మర్నాడు బోటింగ్ అన్నాడు. ఇద్దరు సముద్రంలోకి వెళ్ళారు. లక్కీ ఆదమరిచి ఉండగా నీళ్ళలోకి తోసేశాడు నీల్. ఆమె మూడుసార్లు తేలింది. తర్వాత అదృశ్యమైపోయింది. లక్కీ నీళ్ల అడుగున ఈదుతూ సురక్షితంగా ఒడ్డుకు చేరుకుందని, సేఫ్గా ఐశ్వర్య ఇంట్లోనే ఉంటుందని నీల్కి తెలీదు. లక్కీ ఎక్స్పర్ట్ స్విమ్మింగ్ ఛాంపియన్ అని కూడా అతనికి తెలీదు. స్విమ్మింగ్ ఛాంపియనే కాదు, స్కూబా డైవింగ్లో కూడా ఎక్స్పర్ట్. నీటి అడుగున ఈదగలదు. ఇంకా నీల్ జీవితాన్ని దుర్భరం చేయడం మొదలెట్టింది ఐశ్వర్య. Pure blackmail. నువ్వు లక్కీని చంపావు, నువ్వు మర్డరర్వి, పోలీసులకు చెప్పేస్తా పోలీసులకు చెప్పేస్తా అని. లక్కీ శవం కనపడలేదు. ఎలా కనబడుతుంది? కానీ నెల రోజులు తిరిగేసరికి సైకలాజికల్ రెక్ అయిపోయాడు నీల్. టెన్షన్ భరించలేక పోలీసులకు భయపడి పారిపోయాడు. డిప్రెషన్లోకి వెళ్ళిపోయి అతను ఆత్మహత్య చేసుకున్నాడని ఎవరో చెప్పారు. ఆ రోజు నుంచి ఐశ్వర్య, లక్కీ ఇంకా ఒక్క క్షణం కూడా ఒకళ్ళని ఒకళ్ళు విడిచి ఉండలేదు. భయంతో ఆత్మహత్య చేసుకుని ఉంటాడనుకున్న నీల్ కుమార్ చనిపోలేదా? ఇండియాలో సర్ఫేస్ అయ్యాడా? This is trouble, real trouble. ఆలోచనల్లోంచి బయటపడ్డారు మూర్తిగారు. అంటే నీ ఉద్దేశ్యం అన్నాడు ఇన్స్పెక్టర్ షణ్ముగంతో. ఐశ్వర్యని హత్య చేయడానికి నీల్కి స్ట్రాంగ్ మోటివ్ ఉంది. తను మొదటి నుంచి కూడా పర్వర్ట్, దానికి తోడు రివెంజ్ మోటివ్. ఐశ్వర్య ప్రపంచంలో ఏ మూల ఉన్నా అతను వెతుక్కుంటూ రావచ్చు అని చెప్పాడు. ఇన్స్పెక్టర్ షణ్ముగం వైపు పరిశీలనగా చూశాడు మూర్తిగారు. ఇదంతా నీకెలా తెలిసింది అని అడిగాడు. కొంచెం సిగ్గుపడ్డాడు షణ్ముగం.
బాలుతో మాట్లాడుతుంటే తెలిసింది అన్నాడు. ఏ బాలు అన్నాడు మూర్తిగారు ఆశ్చర్యంగా. మీ బట్లరు. అతను పొయ్యి దగ్గర కూర్చుని నుయ్యి దగ్గర జరిగింది ఏమిటో చెప్పగలడు. భారత్లో ఉండి బ్రిటన్ సమాచారం సేకరించగలడు. అతను పొరపాటున బట్లర్ అయిపోయాడు గాని పత్రికల్లో గాని పోలీసు డిపార్ట్మెంట్లో గాని చేరితే బాగా షైన్ అయి ఉండేవాడు అన్నాడు ఇన్స్పెక్టర్ షణ్ముగం. పెద్దగా నవ్వాడు మూర్తిగారు. అయితే ఈ హత్యా ప్రయత్నం చేసింది నీల్ అయి ఉండొచ్చు అంటావు అన్నాడు. ఒకటి ఒకటి కలిపితే అంటుంటే కొంచెం సీరియస్ అయిపోయాడు మూర్తిగారు. ఒక్కోసారి మూడు కూడా అవుతుంది ఇన్స్పెక్టర్. ఇలాంటి కేసుల్లో కంటికి కనబడిన వాడిని వాటిని కూడా కనిపెట్టాలి. నువ్వు కంటికి కనపడుతున్న వాటిని కూడా వదిలేస్తున్నావు అన్నాడు. అంటే అని అడిగాడు ఆయన. ఒక చోట ఒక హత్యా ప్రయత్నం జరిగింది అంటే ఇంకా అందరినీ అనుమానంగా చూడాలి. ప్రతి వాళ్ళని ప్రశ్నించాలి. ఐశ్వర్య మీద ఇప్పటికి ఐదారు మర్డర్ అటెంప్ట్స్ జరిగాయి. నీల్ విషయం అటు ఉంచితే ఐశ్వర్య సూపర్ రిచ్ గర్ల్. ఆమెను చంపడానికి ఎవరెవరికి మోటివ్ ఉంటుంది అంటుంటే బుర్రగోక్కుని చెప్పాడు షణ్ముగం. ఆమె ఆస్తి మీద కన్నేసిన వాళ్ళకి అని నవ్వాడు మూర్తిగారు. ఆ లెక్కన మొదటి సస్పెక్ట్ నేనే అవుతాను. ఎందుకని అడుగు అన్నాడు ఆయన. ఎందుకని అన్నాడు షణ్ముగం. నేను ఆమె ఆస్తిపాస్తులన్నిటికీ ట్రస్టీని. నేను ఒక ఫైనాన్షియల్ విజార్డ్ని. తలచుకుంటే తిమ్మిని బమ్మి చేసి ఆమె ఆస్తిని కాజేయగలను. ఆ అమ్మాయి తండ్రి నాకు అన్న వరుస. నేను వాళ్ళకి మొదట్లో బీద బంధువుని, ఇప్పుడు పవర్ఫుల్ అడ్వైజర్ని. డబ్బు లెక్కల్లో ఏదన్నా తకరారు వచ్చి ఉండొచ్చు. ఆ అమ్మాయిని ఫినిష్ చేసే దురా దురాలోచన వచ్చి ఉండొచ్చు. ఏమంటావు అన్నాడు. సార్, బాలుకి మంచి పత్రికా విలేఖరి అయ్యే లక్షణాలున్నట్లే మీలో కాళిదాసుని మించిన కవి అయ్యే లక్షణాలున్నాయి. మంచి కల్పనా చాతుర్యం ఉంది మీకు అన్నాడు షణ్ముగం. నేను అబద్ధాలు చెప్పానా అన్నాడు మూర్తిగారు కోపం నటిస్తూ. అన్నీ నిజాలే చెప్పారు, కానీ నిజాలలో నుంచి పిండి తీసిన సారం ఉత్త అబద్ధం అన్నాడు. అంటే అన్నాడు మూర్తిగారు. అంటే మీకు మోటి ఉండొచ్చు గాని మీరు హంతకులు కారు, కాలేరు అన్నాడు పోలీసు. ఎందుకని అడిగాడు ఆయన. ఎందుకంటే మీకు డబ్బాసు లేదు కాబట్టి అన్నాడు అతను. నీకెలా తెలుసు అని ఆయన అంటే, నాకే కాదు మొత్తం లోకానికి తెలుసు. మీరు బ్రహ్మచారి, మీకు సంసార లంపటం లేదు. మీ సంపాదన అంతా సోషల్ సర్వీస్కే ఖర్చు పెడతారు. ధారాళంగా దాన ధర్మాలు చేస్తారు. బిర్లా మందిర్ని మించిన మందిరం ఒకటి కట్టిస్తున్నారు. పొయ్యి రాజేశాక చూసుకుంటే బియ్యం లేకపోతే మీ దగ్గరకు వచ్చిన వాడు ఉత్త చేతులతో తిరిగిపోడు. మానవ సేవకే పుట్టిన ఓ మహానుభావ, మీకు వేద వేదాంగాలు తెలుసు. మతమౌఢ్యం అని అనుకోకుండా మీరు సైన్సుని వేదాలకు అన్వయించి చెబుతారు. మీకు దేశ దేశాల్లోనూ శిష్యగణం ఉంది. ఎక్కడికి వెళ్ళినా ఎంత పని ఒత్తిడి ఉన్నా కూడా వారానికోసారి ఎవరి ఇంట్లోనో మీ సత్సంగం తప్పదు. మీ ప్రవచనాలు ఎందరికో ఉత్తేజం కలగజేస్తాయి అంటున్నాడు ఇన్స్పెక్టర్ షణ్ముగం ఉద్వేగంగా. బస్ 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 అన్నాడు మూర్తిగారు నవ్వుతూ. షణ్ముగం, నువ్వు డిటెక్టివ్ నవలలు చదివావా ఏమిటి అని అడిగాడు. శవ సాహిత్యమా? చిన్నప్పుడు చదివేవాడిని సార్ అని చెప్పాడు. నాకు సర్ ఆర్థర్ కాటన్ డాయిల్ ఇష్టం. పెర్రీ మాసన్ దగ్గర నుండి వరుస పెట్టి అన్నీ చదివాననుకో. చదివిన కొద్దీ అర్థమయ్యేది ఏమిటో తెలుసా? అందరిలోకి అతి మంచిగా ఉండే ఓ క్యారెక్టరే చివరికి దుష్టుడిగా తేల్తాడు. కాబట్టి ఎప్పుడూ నా మీద ఒక కన్నేసుంచు అంటాడు మూర్తిగారు. నవ్వి ఇంకో విషయం కూడా ఉంది సార్ అన్నాడు షణ్ముగం. కాస్త నాంచి చెప్పాడు షణ్ముగం. ఐశ్వర్య గారి తల్లిగారు అని. వెంటనే కాస్త పదునుగా అన్నాడు మూర్తి. పార్వతి గారా? నిన్న శ్రీ మీదకు వచ్చిన ఆ కుర్రాళ్ళు చెప్పారట, అదేనా నువ్వు అంటున్నది అని అడుగుతాడు. ఐశ్వర్యని చంపమని ఆమె డబ్బులిచ్చిందని అనబోయాడు షణ్ముగం. బుల్షిట్ అన్నాడు మూర్తిగారు పరుషమైన ఒక పదం ప్రయోగిస్తూ. ఆయన మొహంలో అసహనం కనబడుతోంది. షణ్ముగం, నీకు దేవుడి మీద నమ్మకం ఉందా అని అడిగాడు. నూట డెబ్బై ముగ్గురు దేవుళ్లను కొలుస్తాను సార్ అని చెప్పాడు అతను. బాగా గుర్తుంచుకో, పార్వతి గారిని పళ్ళెత్తు మాట అంటే కళ్ళు పోతాయి. మీరే అన్నారు అందరినీ అనుమానించాలని అంటాడు అతను. ఒక్క పార్వతి గారిని తప్ప అన్నాడు మూర్తిగాడు మూర్తిగారు దృఢంగా. రిస్ట్ వాచి చూసుకుని, నేను వస్తాను, బాంబే వెళ్ళి అట్నుంచి సిడ్నీ, మళ్ళీ వచ్చేస్తా త్వరలోనే అన్నాడు. దోమను తోలినట్లు సెల్యూట్ చేశాడు షణ్ముగం. నవ్వుకున్నాడు మూర్తిగారు. నిజానికి ఆయనలాంటి విఐపి ఈ ఇన్స్పెక్టర్తో ఇంతసేపు మాట్లాడాల్సిన అవసరం లేదు. కానీ అలా ఉండడం ఆయనకి సహజ స్వభావం. ప్రయాణాలు చేస్తున్నప్పుడు పోర్టర్లతో కూడా అంతే ఆప్యాయంగా మాట్లాడతాడు. ఎవరిని ఎప్పుడూ నొప్పించడు. డాక్టర్ దగ్గరికి తిరిగి వస్తూ మనసులోనే అనుకున్నాడు మూర్తిగారు, హోమ్ మినిస్టర్కి ఫోన్ చేయాలి, ఈ హాస్యగాడికి బదులు ఇంకెవరినన్నా ఈ కేసును డీల్ చేయడానికి పంపమనాలి అని. తర్వాత డాక్టర్ దగ్గరకు వచ్చాడు మూర్తిగారు. అప్పటికే మంచం దిగి రెడీగా నిలబడి ఉన్నాడు కాశీ. అప్పుడే రెండు రోజులు రెస్ట్ తీసుకో అన్నారు ఆయన. అతనికి ఏం పర్లేదు, ఫిజికల్గా హీఈస్ ఆల్ రైట్ అన్నాడు డాక్టర్. కాశీని ఎంత త్వరగా వదిలించుకుంటే అంత బెటర్ అని అతనికి అనిపిస్తోంది. సార్, నన్ను హాస్పిటల్లో ఉంచడానికి బదులు నరకానికి పంపించేయండి, హాయిగా వెళ్ళిపోతా. ఒకవేళ చావే తప్పదనుకుంటే ఇంటి దగ్గర సహజంగా చచ్చిపోవడం ఇంకా ఎంతో అంటుంటే పెద్దగా నవ్వాడు మూర్తిగారు. మృత్యుంజయుడివిరా, పద నాతో కలిసి నడవగలవా అన్నాడు.
రోజుకు ఇరవై కిలోమీటర్లు నడవకపోతే నాకు కాళ్ళు గుంజుతాయండి అన్నాడు కాశీ. నవ్వి పరీక్షగా కాశీ వైపు చూశాడు మూర్తిగారు. చందమామ కథల్లో పరోపకారి పాపన్న క్యారెక్టర్లా ఉన్నాడు కాశీ. కాస్త పొడుగే, ఆరోగ్యకరమైన చామన ఛాయ, గుండ్రటి మొహం, బుగ్గలు కొంచెం బొద్దుగానే ఉన్నాడు మనిషి. అన్ని మంచి అలవాట్లే ఉండి నిరంతరం యోగాభ్యాసం చేసే వాళ్ళలో ఉండే వర్చస్సు అతనిలో కనబడుతోంది. తనలో కూడా అలాంటి తేజస్సు చాలా ఎక్కువగా ఉందని అందరూ అంటూ ఉంటారు. పేషెంట్లకి పళ్ళు పంచుదాం, ఒక్క పది నిమిషాలు అన్నాడు మూర్తిగారు. ఆయన అందరికీ పళ్ళు పంచాక ఇద్దరూ హాస్పిటల్ బయటకు వచ్చారు. ఒక పెద్ద మేఘాల గుంపు సూర్యుడిని కప్పేసింది. చల్లగా ఉంది వాతావరణం, చాలా ఆహ్లాదకరంగా ఉంది. చల్లటి గాలితెర ఒకటి వీచగానే ఒంట్లోకి కొత్త శక్తి వచ్చినట్లయింది కాశీకి. చురుగ్గా అడుగు వేయడం మొదలుపెట్టాడు. అప్పటికే చకచకా నడిచి చాలా ముందు వెళ్ళిపోతున్నాడు మూర్తిగారు. ఆయన మొహం చూస్తే యాభై ఏళ్ళు ఉన్నట్లు అనిపిస్తోంది గాని ఒళ్ళు చూస్తే పాతికేళ్ల యువకుడిలా ఉన్నాడు. నమస్కారం సార్ అన్నాడు ఒక వ్యక్తి ఎదురుపడి. ఏం నరసింహారావు, బాగున్నావా? పాపకి ఎట్లా ఉంది అని అడిగాడు. మీరు చెప్పిన ప్రేయర్ చేస్తున్నానండి, నెమ్మదిస్తోంది అంటూ అతను మాట్లాడుతూనే వెంట నడుస్తున్నాడు. వాళ్ళు గుడి దగ్గరకు వెళ్ళేసరికి అక్కడ అప్పుడే చాలా కార్లు, మోటార్ సైకిళ్ళు ఆగి ఉన్నాయి. ఆ గుడి నిర్మాణం ఇంకా పూర్తవలేదు, ప్రారంభ దశలోనే ఉంది. అయితే ముందుగా వినాయకుడి గుడి మాత్రం కట్టేశారు. బహుశా విఘ్నాలు రాకుండా ఉండాలనే ఊహతో అయుండొచ్చు. అంతా ఇటాలియన్ మార్బుల్, తెల్లటి చలవరాయి. చలవరాతి పని అంతా రాజస్థానీ శిల్పులు చేస్తున్నారు. విగ్రహాలు చెక్కడం తమిళ స్థపతులు. ఒక చెట్టు మొదలు దగ్గర దాని చుట్టూతా పాలరాతి అరుగు నిర్మాణం ఉంది. దేవుని దర్శనం చేసుకుని వచ్చాక అరుగు మీద బాసిపట్టు వేసుకుని కూర్చున్నారు మూర్తిగారు. కింద కూర్చున్న మిగిలిన వాళ్ళంతా వంద మందికి పైనే ఉన్నారు. ముందు ఓంకారంతో మొదలెడతా అన్నారు మూర్తిగారు. ఓంకారనాదం చేశారు అందరూ. తర్వాత మృదు మధుర స్వరంతో చెప్పడం మొదలెట్టారు మూర్తిగారు. హేల్ బాప్ తోకచుక్క కనబడిన వైనం, జూపిటర్ గ్రహం తాలూకు ఒక చంద్రుడైన యూరోపా మీద జీవం ఉండడానికి ఆస్కారం ఉన్న వైనం, క్లోనింగ్ గురించి, వేప చెట్టును ఉపయోగించి ఎయిడ్స్కి మందు కనిపెట్టడం, ఋగ్వేదంలో గొప్ప మ్యాథమెటికల్ ఫార్ములాలు ఉన్నాయన్న విశేషం, కాసేపు సైన్స్, కాసేపు వేదాంతం. బాగా చదువుకున్నవాడు ఆయన. ఆయన చెప్పేది వింటుంటే గంటలు నిమిషాల్లాగా గడిచిపోతాయి. శ్రోతల్లో ఒక అతను మంచి బాలుడిలాగా ఆయన చెప్పే ప్రతి విషయాన్ని గబగబా నోట్బుక్లో రాసుకుంటున్నాడు. శిష్యులలో కొంతమంది ఫారినర్స్ కూడా ఉన్నారు. వాళ్ళలో కొంతమందికి ఇంగ్లీష్ రాదు. ఇంగ్లీష్ వచ్చిన ఒక ఫారినర్ గురువుగారు చెప్పిన విషయాలని అప్పటికప్పుడు స్పానిష్లోకి ట్రాన్స్లేట్ చేసి చెబుతున్నాడు. ప్రసంగం పూర్తయ్యాక మూర్తిగారు అడిగారు, ఏమైనా సందేహాలున్నాయా అని. ఒకతను లేచి నిలబడ్డాడు. అతను నిలబడ్డ తీరు చూస్తే అతను శిష్యుల్లాగా లేడు. అటువైపు వెళ్తూ ఈ తమాషా ఏమిటో చూద్దామని వచ్చి అడ్డదిడ్డమైన ప్రశ్నలు నాలుగు అడిగి ఇబ్బందిలో పడేద్దామనే ఊహతో వచ్చినట్లున్నాడు. నాకో డౌటు అన్నాడు కుర్రాడు. చెప్పు అన్నాడు మూర్తిగారు ప్రసన్న వదనంతో. ఐశ్వర్య మీకు వరసకి కూతురు అవుతుంది అంటే? వరసకి కూతురు, నిజానికి అంతకంటే ఎక్కువే. ఆ మాటకొస్తే అందరూ నా వాళ్లే, మనమందరం ఆ పరమాత్ముడు పిల్లలం అన్నాడు మూర్తిగారు. ఐశ్వర్య తన ఐశ్వర్యాన్ని అడ్డదారులో సంపాదించిందని అంటారు అన్నాడు ఆ యువకుడు. ఎవరు చెప్పారు అడిగారు ఆయన. ఇలాంటి విషయాలు ఎవరూ చెప్పకుండానే ప్రతిధ్వనిస్తుంటాయి. మొదట్లో అమెరికన్ ప్రెసిడెంట్ ప్రాపకం సంపాదించింది ఐశ్వర్య. తర్వాత అలా అలా అల్లుకుపోయింది. ఇంటర్నేషనల్ కాంటాక్ట్స్ డెవలప్ చేసుకుంది. ఒక గవర్నమెంట్ చేత ఇంకో గవర్నమెంట్కి అప్పులు ఇప్పించేటంత లెవెల్కి చేరుకుంది అన్నాడు అతను. అది ఆమె సామర్థ్యం అన్నాడు మూర్తిగారు సౌమ్యంగా. ఇది వరకు కూడా ఇట్లాగా ఒక ఇండియన్ జయంతి ధర్మతేజ అనే తెలుగు ఆయన అట్లాగే చాలా అడ్వెంచరస్గా వెళ్ళిపోయాడు. ఇంటర్నేషనల్ కాంటాక్ట్లు పెంచుకున్నాడు. ఇండియాకి వచ్చి నెహ్రూని బాగా ఇంప్రెస్ చేశాడు. జపనీస్ గవర్నమెంట్ నుంచి అప్పులు కావాలంటే ఇప్పిస్తానన్నాడు. జయంతి షిప్పింగ్ కంపెనీ అని పెట్టాడు. హైదరాబాద్లో రిపబ్లిక్ ఫోర్జ్ అని పెద్ద పౌండ్రీ ఒకటి పెట్టాడు. అంత ఎత్తున అంత స్పీడుగా వెళ్తున్న ఆ పెద్ద మనిషికి ఎక్కడో ఏదో ఎదురు దెబ్బ తగిలింది. ఆ తర్వాత ఆయన అడ్రస్ లేకుండా పోయాడు. చివరిసారిగా వార్త తెలిసినప్పుడు ఆయన ఓ పంజాబీ అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడని, ట్యాక్సులు ఎగ్గొట్టే వాళ్ళకి స్వర్గం లాంటిదైన పోర్టికోలో పోర్టోరికోలో ఉంటున్నాడని తెలిసింది. పోర్టోరికో ప్రెసిడెంట్ ఆయనకి personal friend. Jayanti Dharmateja start చేసిన రిపబ్లిక్ ఫోర్జ్ కంపెనీని మూసేయడానికి ఈ ఏప్రిల్లో ఒక నిర్ణయం తీసుకుంది ఏపీ గవర్నమెంట్ అని చెప్పాడు. ఇదంతా ఇప్పుడు ఎందుకు చెబుతున్నావు అడిగాడు మూర్తిగారు చిరునవ్వు నవ్వుతూ. పోలికలు గమనించమంటున్నాను. ఐశ్వర్య కూడా హై ఫ్లయింగ్. ఇండియా వచ్చి ఆర్భాటం మొదలెట్టింది. ఆమెకు చాలా కంపెనీలు ఉన్నాయి. కొన్నింటికి పబ్లిక్ ఇష్యూ మొదలెట్టారు. ఆమె కంపెనీ షేర్ పది రూపాయలది వెయ్యి రూపాయల ప్రీమియంకి అమ్ముడుపోయింది. అంటే పది రూపాయల షేరు వెయ్యి పది రూపాయలు. అప్పుడు మొదలైంది ఒక రూమరు. ఈ కుర్రాడు అన్నాడు. ఈ విషయాలు ఇక్కడున్న వాళ్ళలో చాలామందికి తెలిసే ఉండొచ్చు. తెలియని అతి కొద్ది మంది కోసం చెబుతున్నాను. పది రూపాయల షేరు వెయ్యి రూపాయల ప్రీమియంకి అమ్మారా? ఆ తర్వాత వదంతులు మొదలయ్యాయి. కంపెనీ ఆర్థిక పరిస్థితి అంతగా బాగాలేదని, ఇంటర్నేషనల్గా ఆమె ఏదో ఇబ్బందుల్లో ఇరుక్కుందని టాక్ వచ్చింది. దానికి తోడుగా వరుసగా మూడు నెలల పాటు ఆ కంపెనీ ఉద్యోగులకు జీతాలు ఇవ్వలేదు. మొదట్లో పెద్ద బడాయిగా కొంతమందికి లక్ష రూపాయల దాకా శాలరీ ఆఫర్ చేసి తీసుకున్నారు. చీఫ్ ఎగ్జిక్యూటివ్కి నెలకు పది లక్షలని ప్రతీతి. ఉద్యోగులు జీతాలు అందక వేరే కంపెనీల్లో చేరారు. మూడు నెలల తర్వాత చీఫ్ ఎగ్జిక్యూటివ్ కూడా ఈ ఉద్యోగం వదిలేసి ఒక పెయింట్స్ కంపెనీలో చేరాడు. ఆ తర్వాత జరిగింది అసలు విశేషం.
అని ఆగి అందరి వైపు చూసి డ్రమాటిక్గా అన్నాడు అతను. కంపెనీ ఎంత దీనస్థితికి దిగజారిందంటే చివరికి టీ సప్లై చేసే చాయ్ వాలాకి కూడా బాకీ పెట్టింది కంపెనీ. ఆఫ్టరాల్ ఐదు వేల రూపాయల బిల్లు చెల్లించలేకపోయారు. ఐదు వేల రూపాయల బిల్లు కోసం ఐశ్వర్య అసోసియేట్స్ మీద కేసు పెట్టాడు చాయ్ వాలా. ఇంకేముంది, పానిక్. ఇవాళ కంపెనీ దివాలా తీస్తుందంటే నిన్ననే అయిపోయిందని జనం. వెయ్యి పది రూపాయలకు కొన్న షేర్ల ధర కేవలం పది రూపాయలకు పడిపోయింది. ఇంకో వారం గడిస్తే పది రూపాయల షేర్కి ఐదు రూపాయలు కూడా పలకదని అనుకుంటున్నారు జనం. అందరూ ఆయన కాడికి అమ్మేసుకున్న తర్వాత తెలిసింది జరిగిపోయిన దారుణం. ఆ షేర్లన్నీ తనే కొనేసింది ఐశ్వర్య. కొన్ని తన పేరుతో, కొన్ని బినామీ పేర్లతో. అప్పుడు గ్రహించారు జనం కంపెనీ పరిస్థితి బాగుండకపోవడం, దివాలా ఎత్తే స్థితికి రావడం అదంతా కావాలని స్ప్రెడ్ చేసిన రూమర్ అని. దివాలా ఎత్తే పరిస్థితి కల్పించింది ఐశ్వర్య. రాజీనామా చేసిన చీఫ్ ఎగ్జిక్యూటివ్, ఐదు వేల కోసం కోర్టుకు వెళ్ళిన చాయ్వాలా, ఆమె మనుషులే అందరూ. జనం ఆమె గ్లామర్లో పడి ఎంత ఎక్కువ ధరకు కంపెనీ షేర్లు కొన్నారు. ఆమె ప్లే చేసిన ట్రిక్కి బోల్తా పడి అయిన కాడికి అమ్ముకున్నారు. అన్ని షేర్లు తనే కొనుక్కుంది ఐశ్వర్య. వారం తిరగకుండా మళ్ళీ అవే షేర్లు రెండేసి వేలకు అమ్ముడుపోయాయి. కన్ను మూసి తెరిచేలోగా కోట్లు సంపాదించింది ఐశ్వర్య. అంతా విని తల పంకించి నవ్వాడు మూర్తిగారు. మళ్ళీ చెప్పడం మొదలెట్టాడు ఆ కుర్రాడు. ఓకే, ఐదో భాగం ఇంతటితో ఆపేద్దాం. ఆరో భాగంతో మళ్ళీ కలుద్దాం. Thank you.